ఏది ఏమైనప్పటికీ కూడా మనిషికి ఇలాంటి సందర్భాలలో ఇబ్బంది కలిగించే సందర్భాలలో ఉన్నాము అనుకున్నప్పుడు వారి ఇంట్లో ఈశాన్యం మూలన ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే.
రాగి చెంబు, అందులో చక్కగా గంగాజలము, అదేవిధంగా జాజికాయ, జాపత్రి, లవంగాలు, ఇలాచి, పచ్చకర్పూరము, వీటితో ఒక సౌగ్రామ్ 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 అన్నీ తీసుకొని వీటిని పొడి చేసి ఆ పొడిని అందులో వేసి చక్కగా ఒక కొబ్బరికాయ, అందులో ఒక 9-11 మామిడి ఆకులను వేసి కొబ్బరికాయను పెట్టేసి ఈశాన్యమున అట్లా పెట్టేసేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
పెట్టేసి చక్కగా ధూప దీప నైవేద్యాలు పెట్టాలి. ఉదయము సాయంత్రం దీపారాధన. ఇది ప్రతి శుక్రవారము లేదా సోమవారము ఉదయం 5:30 నుండి 6:30 లోపు ప్రతిష్ఠించాలి.
ఓకే.
వారం వారం మార్చాలి, ప్రతి వారం మార్చాలి.
ఓ. ఓకే.
ఈ కొబ్బరికాయను ఇంట్లోనే కొట్టాలి, అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి.
ఓకే.
ఒకటి. రెండోది, ఏదైనా షాప్ ఉంటే ఈ కొబ్బరికాయను దానిపైన ఒక ఎరుపు రంగు క్లాత్ పెట్టేసి దాన్ని చక్కగా షాప్లో పెట్టుకోవాలి.
మూటలు. ఓకే.
రెండవది క్రిస్టల్ కానీ లేదా ఏదైనా ఒక తాబేలు ఇంట్లో ఉండాలి.
ఓకే.
నిజమైనది కూడా పెంచుకోవచ్చును, పెంచుకుంటారు.
ఓకే.
మూడవది ఒక ఎలిఫెంట్, ఏనుగు బొమ్మ,
ఓకే.
ఏదైనా కావచ్చును, ఒక ఎలిఫెంట్ బొమ్మ. నాలుగవది వచ్చేసి మనకు నెమలీకలు.
ఓ.
నెమలీకలు చక్కగా నెమలీకలు మంచిగా మనం పడుకునే ముందు చూస్తూ పడుకోవాలి.
ఓకే.
నిద్ర లేవగానే వాటిని చూస్తూ నిద్ర లేచే విధంగా చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో ఇక చిట్ట చివరిది అత్యంత అద్భుతమైనది ఏమిటి అంటే సూర్యునికి సంబంధించినటువంటి ఒక ఫేస్ దొరుకుతుంది మనకు, రాగితో ఉండేటువంటిది.
అవును అవును సార్. అవునవును.
దీనిని ఇంటి బయట మనం వేలాడదీయాలి, ఇంటి ముందు.
ఓకే.
ఇవి మనకు ఇంట్లో ఉన్నట్టయితే ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓ నైస్.
డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు మనకు కనబడవుగాక కనబడవు.
ఓ సూపర్.
కనుక ఎప్పటికప్పుడు వీటిని శుభ్రపరచుకోవాలి, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇదే కొబ్బరికాయను ఇంట్లో ఆగ్నేయములనైనా ఎరుపు రంగు క్లాత్లో కట్టి పెట్టచ్చు, పెట్టినా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇలా కొన్ని కొన్ని చాలా ఉన్నవి ఇంకా, బట్ చెప్తున్నా ఇలాంటివి కొన్ని కొన్ని మనం చేసుకోవడం ద్వారా మనము మన జీవితంలో ఎంతో కొంత ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అయ్యో.